Spring start అయింది కదా, ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. వింటేజ్ కార్ అనుకుంటాను, ఎవరో కానీ సరైన కార్ తెచ్చిపెట్టాడండి. పార్కింగ్లో ఉంది. వాలీబాల్ ఆడతారు, బాస్కెట్ బాల్ ఆడతారు, టెన్నిస్ ఆడతారు. లైట్గా చినుకులు పడడం స్టార్ట్ అయింది. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఈ వే అంతా నేను మీకు ఆ వీడియోలో చూపించాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, రోజెస్ లాగా సూపర్ ఉన్నాయి కదా. దీన్ని నేమ్ ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. spring స్టార్ట్ అయింది కదండి, నేచర్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడే కొత్త కొత్త లీవ్స్ అన్నీ వస్తాయన్నమాట. వింటర్ అప్పుడు ఇవేం ఉండవు, ఈ లీవ్స్ అన్నీ ఏం ఉండవు, అన్నీ రాలిపోతాయి. ఇప్పుడే వస్తాయి ఫ్రెష్గా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, అక్కడ బస్తాలు ఉన్నాయి కదా, అవేంటంటే వాటిల్లో మనం ఇంట్లో గ్రాస్ కట్ చేసుకున్న, మన ఇంట్లో కానీ మన గార్డెన్లో కానీ ఏమైనా లీవ్స్, పాత లీవ్స్ ఏమైనా ఉంటే దాంట్లో ఫిల్ చేసి అక్కడ పెట్టేయాలన్నమాట. పెట్టేస్తే ఈ గవర్నమెంట్ గార్బేజ్ ట్రక్ వచ్చినప్పుడు వాళ్ళు పిక్ చేసుకుని వెళ్ళిపోతారు. అది అవన్నీ కలెక్ట్ చేసుకెళ్ళిపోయి ఏం చేస్తారంటే పేపర్స్ తయారు చేయడానికి అలాగా వాటిని యూజ్ చేస్తారన్నమాట. ఒక 10 మినిట్స్ ఆడేవండి టెన్నిస్, చినుకులు స్టార్ట్ అయిపోయాయి. యాక్చువల్గా ఈరోజు రెయిన్ ఏం ఫోర్కాస్ట్ లేదు, కానీ చినుకులు పడుతున్నాయి. ఈ కార్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. వింటేజ్ కార్ అనుకుంటాను, భలేగా ఉందండి కార్ చూడడానికి. ఈరోజే అసలు డెలివరీ తీసుకున్నట్టుంది, షోరూమ్ నుంచి ఈరోజు వచ్చినట్టుంది వెహికల్. మరి కస్టమైజ్ చేయించారో ఏంటో కానీ సూపర్గా ఉందండి. బ్రాండ్ ఏంటో అర్థం కావట్లేదు. ఫ్రంట్ ఏమో బానెట్ మీదేమో జాగువార్ లాగా ఉంది, ఈ స్టీరింగ్ దగ్గర ఏమో జీటీ అని ఉంది. వెహికల్ మాత్రం అదిరిపోయిందండి, సూపర్గా ఉంది. ఆ లైట్స్ కానీ, ఆ ఫ్రంట్ చూడండి, ఆ బంపర్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి డాగ్స్ పార్క్ అనమాట. అంటే డాగ్స్కి ఆడుకోవడానికి వాటికి ప్లేస్ అనమాట అది. ఇప్పుడు మనం ఇంట్లో డాగ్స్ పెంచుకున్నాం అనుకోండి, అంటే మనకి ఈ అపార్ట్మెంట్స్లో అలాగా అవ్వదు కదా, ఆ డాగ్స్ని ఆడించడం అవ్వదు. అందుకని ఇక్కడికి వచ్చి మనం డాగ్స్ని ఆడించవచ్చు అనమాట. అది ఎలాగంటే ఇక్కడ ఈ ప్లేస్ని చూసారా, ఇది మొత్తం ఈ ఫెన్స్ వేశారు కదా, ఈ మొత్తం ఆ లాస్ట్ వరకు చివరి వరకు ఉంటుందండి.
అదిగోండి అక్కడ వాళ్ళిద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళు డాగ్స్ ఓనర్స్ అనమాట. అలా మనం కూడా మన డాగ్ని తీసుకొచ్చి ఈ లోపల వదిలేసి అక్కడ కూర్చోవచ్చు, అవి ఆడుకుంటాయి అన్నమాట లోపల. ఇది వచ్చేసి చాలా పెద్ద ప్లేస్ అండి. ఇక్కడ tennis, beach volleyball, basketball, football అన్నీ నేర్పిస్తారు. అన్నిటికీ ట్రైనర్స్ ఉంటారనమాట. అక్కడంతా గ్రాస్ లాగా ఉంది చూడండి ఎంటీగా. అక్కడికి వచ్చేసి బర్త్డే పార్టీస్ అవన్నీ చేసుకుంటారు చాలామంది వచ్చి టెంట్ వేసుకొని. ఈ spring సమ్మర్ అప్పుడు బాగా వాడుకుంటారు ఈ పార్క్ని. అక్కడ బ్రౌన్ కలర్లో మీకు కనిపిస్తుంది కదా, అందులో వచ్చేసి ice hockey, ice skating, swimming అవన్నీ నేర్పిస్తారు అక్కడ. ఇది వచ్చేసి పార్కింగ్ యార్డ్ అనమాట. ఆ ఓల్డ్ కార్ చూసాను చూడండి, అది ఈ పార్కింగ్లోనే. ఇందులో ఇలాగ రైట్ సైడ్ వస్తే మీకు ఆ రైట్ సైడ్ డాగ్స్ పార్క్ ఉంటుంది.
Can it just be us tonight? Under the night sky, gonna make my skin rise. Can it just be us tonight? Do you believe in magic? Comes from the inside. Do you believe in magic? Do you believe in magic? Comes from the inside. Do you believe in magic? Do you believe in magic? Comes from the inside. Do you believe in magic? Do you believe in magic? Do you believe in magic? Do you believe in magic?
ఇది మన అపార్ట్మెంట్ కింద రోడ్ అండి, ఈ జంక్షన్. ఇక్కడ నేను వింటర్లో ఎలా ఉంటుందో కూడా వీడియో తీసి పెట్టాను. అది ఛానల్లో ఫస్ట్ వీడియో ఉంటుంది, చూడండి ఎవరైనా చూడకపోతే. స్ప్రింగ్లో అయితే ఇలా కనిపిస్తుంది, వింటర్లో ఎలా ఉంటుందో నా వింటర్ వీడియోస్ చూడండి. ఎవరైనా చూడకపోతే నా ఫస్ట్ వీడియో వింటర్ వీడియో, అది చూడండి. ఇప్పుడు ఈ లొకేషన్ నేను చూపించే ఈ లొకేషన్ అంతా వింటర్లో ఎలా ఉంటుంది అన్నది మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ స్ప్రింగ్లో ఇలా ఉంది. ఇప్పుడు మనం నడుస్తున్నాం కదండి ఈ వాక్, ఇక్కడ కూడా వింటర్లో ఎలా ఉంటుంది ఆ స్నో టైంలో నేను వీడియో తీశాను. ఆ వీడియో వచ్చి నా ఛానల్లో షార్ట్స్లో ఉంటుంది, చూడండి. వింటర్లో స్నోలో ఎలా ఉంటుంది ఈ ఏరియా, ఈ హౌసెస్, ఈ ట్రీస్ అన్నీ ఎలా ఉంటుంది అన్నది మీకు ఆ షార్ట్స్లో పెట్టాను. ఎవరైనా చూడకపోతే చూడండి, మీకు అర్థమవుతుంది. spring కాబట్టి మొత్తం గ్రీనరీగా చూడడానికి సూపర్గా ఉంటుందండి. అప్పుడప్పుడు రెయిన్ పడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్, ఆ నెక్స్ట్ ఫాల్ ఉంటుంది. అసలు మీకు ఇక్కడ నేచర్ని చూడాలంటే ఆ ఫాల్లో చూడాలండి. నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే, ఇప్పుడు నేను ఈ స్క్రీన్లో మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మీకు ఆల్మోస్ట్ ఆల్ గ్రీనరీ ఎక్కువ ఉంది. అప్పుడు ఫాల్లో అనుకోండి మీకు బ్రౌను, ఎల్లో, రెడ్, పింక్ అని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అసలు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు మనకి, నేచర్ అంత అందంగా ఉంటుంది. ఇది చూడండి బ్రౌన్ కలర్లో ఉంది, మొత్తం అంతా గ్రీనరీ అండి. ట్రీస్ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ, అంటే గ్రీనరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. ఇక్కడ చూడండి గ్రీన్, బ్రౌన్, ఆ బ్యాక్ ఎల్లో కాంబినేషన్ ఎంత బాగుందో చూడడానికి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చేసుకోకుండానే చూస్తున్నారు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అప్పుడే నేను కొత్త వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అంతేకాకుండా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా canada USA గురించి నాకు కమెంట్లో చెప్పొచ్చు. ఇన్ఫర్మేషన్ కానీ ప్లేసెస్ గురించి కానీ ఏదైనా సరే నేను మీకు వీలైనంత వరకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దామండి.